చాలామంది నౌ ఏ డేస్ హైదరాబాద్‌లో గాని, ఇక్కడ మనకి ఇల్లు కొందాం అనుకున్న దగ్గర మెయిన్ కన్‌ఫ్యూజన్ ఏంటంటే అపార్ట్మెంట్‌లో కొనాలా? individual House కొనుక్కోవాలా?
మీరు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అడిగారు అనుకోండి ఈ క్వశ్చన్, అప్పుడు కొంచెం కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వచ్చు.
<laughs>
అంటే అటు ఇటు ఏఆ బిఆ అనేది ఇవ్వచ్చు.
ఆ! ఆ!
ఇప్పుడున్న ప్రైజెస్కి, అంటే ఇప్పుడున్న సెగ్మెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మనం విల్లాస్ అఫోర్డ్ అఫోర్డ్ చేయలేం.
హ్మ్. హ్మ్. విల్లాస్ కాకపోయినా జస్ట్ individual హౌసెస్ అంటే కొనా హ్మ్.
individual హౌసెస్ కూడా అంత ఈజీ కాదు. అంటే మీ ఓన్ ల్యాండ్ ఉంటే you can construct, but land కొని మనం కన్స్ట్రక్షన్ చేయాలంటే మాత్రం మినిమం ఒక ఫైవ్ టు సెవెన్ క్రోర్స్ లేనిది you can't afford.
హ్మ్. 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 Okay.
Five to seven crores afford అనేది కొంచెం ఓన్లీ లిమిటెడ్ పీపుల్కే ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
సో ఇప్పుడున్న ఇంకోటి అంటే not only money, apartments are always better from the perspective of the one is security.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
మీరు అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, you feel safe.
హ్మ్. Safe.
ఒకటి కమ్యూనిటీ గ్యాదరింగ్ ఉంటుంది, కమ్యూనిటీ అంటే సెక్యూరిటీ పరంగా ఎవరైనా ఎవరైనా రావాలన్నా కూడా, ఏదైనా దొంగలు రావాలన్నా కానీ, ఎవరైనా అన్నోన్ పీపుల్ రావాలన్నా they think ట్వైస్.
Community gather అయితాం. హ్మ్. అవునవును. హ్మ్. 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 అవును.
అంత ఈజీగా జస్ట్ లైక్ సెక్యూరిటీ ఉంటుంది, సీసీటీవీస్ ఉంటాయి.
అవునవును. అవునవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So lot of thing procedures are there.
అవును.
So and you are in between, like suppose మీరు ఫిఫ్త్ ఫ్లోర్ ఉండొచ్చు, ఎయిత్ ఫ్లోర్ ఉండొచ్చు, అక్కడికి వచ్చి తీసుకొని పోయే అంత డేర్ ఉండదు.
హ్మ్. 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 ఉండదు. ఉండదు. సీసీ cams ఉంటాయి.
సో because enough size అన్ని సెక్యూరిటీ ఉంటాయి.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
So if you're a traveller and your lot of travelling is there, hundred percent should go for apartments and they are feel at least the family is safe.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
Independent houses కూడా, indipendent houses కంటే రో హౌసెస్ కానీ ఇండి విల్లా కమ్యూనిటీ కానీ బెటర్.
ఓకే.
సి మనం ఉన్న ఇప్పుడంతా micro families, maximum two plus two four, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. అవునవును.
వెరీ రేర్ సిక్స్ మెంబర్స్ అనేది.
అవునవును.
Okay, two plus two two plus one అనేది ఉంటుంది.
అవును.
సో మీరు ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నారు, you are travelling, family will be very always unsafe.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
మీకున్న ఇప్పుడు సిచ్యువేషన్లో వీటిలో థెఫ్ట్ చేయడం పెద్ద సమస్య కాదు ఉన్న టెక్నాలజీకి వాటికి.
అవునవును. అవునవును. హ్మ్.
సో ఇది always better to go for either apartment, better better gated community.
Okay.
Gated కమ్యూనిటీలో మీకు సేఫ్టీ, తర్వాత కమ్యూనిటీ మెయిన్.
హ్మ్.
ఇప్పుడు కిందికి రాను పది మంది ఉంటారు, మీరు హ్యాపీగా ఏదైనా కలవాలన్నా సాటర్డే అయినా సండే అయినా యూకేలో ఎవరి గ్యాంగులు తొట్టి గ్యాంగులు వాళ్ళకు ఉంటాయి, మీకు మీకుంటాయి, లేడీస్కి లేడీస్కి ఉంటాయి, పిల్లలకి పిల్లలకు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. హ్మ్. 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 <chuckles> అవును. పిల్లలకి పిల్లలుంటారు. అవును.
అండ్ మీకు మేజర్గా స్పోర్ట్స్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ మనం ఓన్గా క్రియేట్ చేసుకోవాలంటే హ్యూజ్, అంత మెయింటెనెన్స్ కూడా మనతో కాదు అది.
హ్మ్. హ్మ్. ఉన్నాయి. ఉన్నాయి. అవునవును. అవునవును.
ఇప్పుడు ఎంతోమంది ఉన్నా కూడా డబ్బులు పెడతారు కానీ మెయింటెనెన్స్ కాదు అది ఎవ్రీ టైం.
హ్మ్. అవునవును.
అదే కమ్యూనిటీలో ఉంటే కమ్యూనిటీ ఎవరో ఒకరు మెయింటైన్ చేస్తారు ఉంటారు, we just go and enjoy, relax.
హ్మ్.
So tension తక్కువ మనకి.
అవునవును. హ్మ్. హ్మ్.
అదే మీరు ఓన్ విల్లా, మన ఓన్ ఇండిపెండెంట్ హౌస్ ఉన్నారనుకోండి, మళ్ళీ ఎవ్రీథింగ్ ట్యాప్ పాడైనా మనమే చేయించుకోవాలి, ఎలక్ట్రిసిటీ పాడైనా మనమే చేయించుకోవాలి, safety, security, watchman, cleaning, everything your headache.
ఆ! ఆ! హ్మ్. చేయించుకోవాలి. అవును. హ్మ్. హ్మ్. అవునవును.
So ఉన్న పీస్ ఆఫ్ మైండ్ కంటే హెడేక్ ఎక్కువ వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
వాల్యుయేషన్ మేబీ కొంచెం ప్లస్ are minus ఉండొచ్చు దీనికి ఒక మన ఓన్గా ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్కువ వస్తుంది, దానికి ఒక టెన్ పర్సెంట్ తక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
But peace of mind will be huge.
okay. okay. అవునవును.
దాని బదులు హ్యాపీగా ఉన్నది మనం అక్కడ ఉంచుకోవాలి.
<chuckles>
ఇన్వెస్ట్మెంట్ కావాలంటే ఓపెన్ ప్లాట్స్ అవి చేసుకోవాలి, అక్కడ రిటర్న్ వస్తే సరిపోతుంది అది.
అవునవును.